హలో అండి అందరికీ. కొందరి ఇంట్లో అత్తలు ఉంటారు, కొడుకుకి అతి మర్యాద చేస్తూ ఉంటారు. రెండు దోశలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకో ఇయ్యడం, పాలు పోసి ఇయ్యడం, నీళ్ళు ఇయ్యడం, సాయంత్రం కాగానే రకరకాల స్నాక్లు చేసి పెట్టడం, బయటకేం రాగానే ఫ్యాన్ ఆన్ చేయడం, ఇంట్లోనే కూర్చున్న టీవీ రిమోట్ చేతికి ఇయ్యడం, ముచ్చట పెట్టడం, తిను తిను అని పదిసార్లు చెప్పడం, ఒక్క కర్రీని నాలుగు స్పూన్లు ఎక్కువ వేయడం, ఇది వండినా సరే నీకోసమే చేసినా అని చెప్పడం, మంచిగా ఉందా లేదా అని అడగడం.
కి బయట ఇప్పుడు ఏం ఇట్
ఇట్లాంటి అత్త మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. తల్లి కొడుకుల ప్రేమానుబంధం అందరికీ తెలిసిన విషయమే, కానీ పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని బరువు బాధ్యతలు పెళ్ళానికే వదిలేసి అన్నిటికీ నువ్వే నెత్తినేసుకొని టిక్కుం టిక్కుమని లేచి ఆయనకి వడ్డీయడం కంటే, పదిసార్లు అడగడం కంటే భార్యకి వదిలేస్తే అయిపోతుంది కదా, ఆమెనే చూసుకుంటుంది, వాళ్ళ మధ్య కొంచెం బంధం కూడా మెరుగుపడుతుంది కదా.
చేయాలి. ఆ ఛాన్స్ ఇస్తే వాడు పెళ్ళాన్ని ఏడ నెత్తిన పెట్టుకొని చూసుకుంటాడు అని పదిసార్లు కావాలని వద్దిచ్చే అత్తలుంటే మరికొందరేమో ప్రేమతో అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
కావాలంటే ఆయనకు నోరుంది కదా, ఆయన అడుగుతాడు కదా, నువ్వు కావాలని మరీ అంత ప్రేమ పెళ్ళం వచ్చిన తర్వాత చూపేయడం అవసరం లేదు కదా. ఇట్లాంటి అత్తలు అసలు ఏ రోజులకు మారుతారో ఏమో అర్థం కాదు.
నెత్తిన
వస్తుందా టాబ్లెట్ ఇయ్యాలా, కాళ్ళు గుంజుతున్నాయా హాస్పిటల్కి పోదామా, కడుపు నొస్తుందా ఏం, ఈ విధంగా తల్లి కొడుకు కొడుకు తల్లి ఉన్నట్టు బిహేవ్ చేస్తారు.
తిన్నో
మరి అట్లాంటప్పుడు పెళ్ళెందుకు చేయడం?
Subscribe my channel.